సహజ నటి Jayasudha అభినయ ప్రతిభ గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. సావిత్రిని తలపించే పాత్రలకు Jayasudha పెట్టింది పేరు. ఆమె భర్త nitin kapoor గురించి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ ఇద్దరు రెండేళ్ల పాటు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు సంతానం కూడా. ఇంతకీ nitin kapoor ఎవరు? ఇద్దరు ఎలా ప్రేమలో పడ్డారు? Jayasudha తల్లి ఓ చిన్న నటి. తండ్రికి మాత్రం సినిమాలతో ఏమాత్రం సంబంధం లేదు. Jayasudha కు నటి విజయ నిర్మల మేనత్త వరస. Jayasudha తండ్రిని ఒప్పించి సినిమాల్లోకి ఆమెను తీసుకువచ్చారు. అప్పటి Jayasudha పేరు సుజాత. తొలిసారిగా పండంటి కాపురం చిత్రంలో జమున కుమార్తెగా సుజాత నటించింది. ఆ తర్వాత కె బాలచందర్ ఆమె ప్రతిభని గుర్తించి తమిళంలో అవకాశం ఇచ్చారు. అప్పటికే సుజాత పేరుతో ఒక నటి ఉండటంతో ఆమె పేరును Jayasudha గా బాలచందర్ మార్చారు. ఇక వ్యక్తిగతంగా Jayasudha వివాహం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు బంధువైన రాజేంద్ర ప్రసాద్తో జరిగింది. అయితే ఆ వివాహం విచ్ఛిన్నమైంది. విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత క్రమంలో పంజాబీ ఫిల్మ్ ప్రొడ్యూసర్ అయిన నితిన్ కపూర్తో Jayasudha ప్రేమలో పడ్డారు. Jayasudha కు క్రికెట్ అంటే చాలా ఇష్టం. నితిన్ కపూర్కు అంతే. క్రికెట్ పట్ల ఉన్న అభిమానమే ఈ ఇద్దరిని దగ్గరికి చేర్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో nitin kapoor Jayasudha వివాహమాడారు. ఆ తర్వాత క్రిస్టియన్ మతంలోకి Jayasudha మారారు. అయినప్పటికీ పేరు మార్చుకోలేదు. Jayasudha కు దేవుడంటే చాలా నమ్మకం. ముఖ్యంగా యేసుక్రీస్తు మహిమల పట్ల ఎంతో ఆరాధన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బ్యాంకాక్లో ఆమె ఊహించని విధంగా నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. అయితే జీసస్ అనుగ్రహం వల్లే తాను బ్రతికి బయటపడ్డానని ఆమె నమ్ముతారు. భగవంతుని సహాయం కోరితే ఆయన ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడతారని Jayasudha ప్రగాఢంగా విశ్వసిస్తారు. nitin kapoor సైతం అంతే. బహుశా ఇద్దరి అభిప్రాయాలు ఒకేలా ఉండటం కూడా వారి వివాహానికి దారితీసిందని అనుకోవచ్చు. అప్పట్లో చాలా తెలుగు సినిమాలు మద్రాసులోనే తీసేవారు. దర్శకరత్న దాసరి నారాయణరావు తెలుగు, తమిళ చిత్రాలను హిందీలోకి రీమేక్ చేస్తుండేవారు. ఆ చిత్రాల్లో ఎక్కువగా జితేంద్ర హీరోగా నటించేవారు. nitin kapoor జితేంద్ర కజిన్. సినిమాల విషయంలో దాసరి నారాయణరావుకు సహకరించాలని నితిన్కి జితేంద్ర చెప్పేవారు. దీంతో నితిన్ మద్రాసు వచ్చి అద్దె ఇంట్లో ఉన్నారు. ఆ ఇల్లు Jayasudha ఇంటి పక్కనే ఉండేది. ఆ క్రమంలో ఈ Jayasudha నితిన్ మధ్య ప్రేమ చిగురించింది. ఇక క్రికెట్ పట్ల ఇద్దరికీ ఉన్న అభిమానం వారిని మరింత చేరువ చేసింది. ఇద్దరి మనసులు అభిరుచులు కలవడంతో రెండేళ్ల ప్రేమ పెళ్లిపీటల మీదకు వారిని చేర్చింది. నితిన్ని కలిసిన మొదటి రోజునే ఆయనపై అభిమానం కలిగింది. ఆయన చూపులు నన్ను కట్టిపడేసేవి, నాతో మాట్లాడుతున్నట్లే ఉండేవి. అది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కాకపోవచ్చు, అయితే ఆయనతో ఎప్పటికీ కలిసి ఉండాలని అనిపించేది అని ఓ ఇంటర్వ్యూలో నితిన్పై తనకున్న ప్రేమను Jayasudha చెప్పుకొచ్చారు. నితిన్ సైతం ఇదే భావం వ్యక్తం చేశారు. తాము మంచి మిత్రులమని, ముంబై నుంచి చెన్నైకి ప్రయాణించే కాలంలోనే తమ మధ్య ప్రేమకు అంకురార్పణ జరిగిందని, ఒకరికొకరు చూడకుంటే ఉండలేమనే అనుభూతి కలిగేదని నితిన్ సైతం గుర్తు చేసుకున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.